రెబల్ స్టార్ ప్రభాస్ సలార్తో దుమ్ము దులిపాడు. కల్కితో 1195 కోట్లు రాబట్టాడు. ఇప్పుడు ముచ్చటగా 3 సినిమాలు చేస్తున్నాడు. అంతవరకు బానే ఉంది. కానీ మరో 2 వారాల తర్వాత తన బర్త్డే రాబోతుంది. బేసిక్గా సినీ స్టార్ బర్త్డే అంటేనే ఆ హంగామా వేరు. అలాంటిది పాన్ ఇండియా కింగ్ అయిన రెబల్ స్టార్ బర్త్డే అంటే నెక్స్ట్ లెవెలే. మరి ఫ్యాన్స్ పరిస్థితి ఏంటి? ఇప్పుడప్పుడే రెబల్ స్టార్ సినిమాలేవి రిలీజ్ అయ్యేలా లేవు. లాస్ట్ ఇయర్ సలార్ వచ్చింది. ఈ ఇయర్ కల్కి దుమ్ము దులిపింది. ఏప్రిల్లోనే రాజాసాబ్ అంటే అప్పటి వరకు మరేదీ కూడా రెబల్ స్టార్ కాంపౌండ్ నుంచి బయటకు రాదు. సో బర్త్డే గిఫ్ట్ పరిస్థితి ఏంటి? రాజాసాబ్, ఫౌజీ, స్పిరిట్ నుంచి ఏదైనా స్పెషల్ ట్రీట్ ఉండబోతుందా? మూడింట్లో ఒకటా రెండా, లేదంటే 3 సినిమా టీంలు ప్రోమోలతో మతిపోగొడతాయా అంటే ఇక్కడ ఆన్సర్ మాత్రం 3 కాదు 4. మరి ఆ 4 గిఫ్ట్ ఏంటో మీరే చూసేయండి.
October 23 rebel star Prabhas birthday. Rebel fans కి ఇదే దసరా, ఇదే దీపావళి, ఇదే క్రిస్మస్, ఇదే రంజాన్. అందుకే అక్టోబర్ 23 వస్తుందంటే 10 రోజుల ముందు నుంచే రెబల్ ఫ్యాన్స్ హడావిడి మామూలుగా ఉండదు. ఈ పాటికే సోషల్ మీడియాలో సందడి మొదలైంది. బాహుబలి, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్, కల్కి ఇలా ఏ మూవీ వచ్చినా వస్తున్న యుఎస్ నుంచి యూకే వరకు, అలానే నార్త్ నుంచి సౌత్ ఇండియా వరకు అంతటా ఫ్యాన్స్ చేసే హంగామానే వేరు. అలాంటిది ప్రభాస్ బర్త్డే వచ్చిందంటే డెఫినెట్గా తన సినిమాల తాలూకు ఏవో అప్డేట్స్ ఖచ్చితంగా వస్తాయి. ఏకంగా 3 సినిమాలు చేస్తున్నాడు కాబట్టి మూడింట్లో ఒక్క సినిమా తాలూకు అప్డేట్ వచ్చినా పండగే. కానీ ఈసారి ఒకటి కాదు, రెండు కాదు, మూడింటికి మూడు ప్రోమోలు రెడీ అవుతున్నాయి. రెబల్ ఫ్యాన్స్లో పూనకాలు తెప్పించేందుకు ముగ్గురు దర్శక నిర్మాతల టీం రెడీ అవుతోంది. October 22 Raja Saab movie team నుంచి థీమ్ మ్యూజిక్తో చిన్న లిరికల్ సాంగ్ వచ్చే అవకాశం 100కు 100% ఉన్నట్లు తెలుస్తోంది. ఒకే రోజు రాజాసాబ్, ఫౌజీ అలానే స్పిరిట్ అప్డేట్స్ ఇవ్వకూడదని మారుతి, హను రాఘవపూడి, సందీప్ రెడ్డి కలిసి నిర్ణయం తీసుకున్నారట. ఈ గురువారం ప్రభాస్ని కలిసినప్పుడే ఈ విషయం చర్చకు రావడం వల్లే ఈ బర్త్డేకి రెబల్ ఫ్యాన్స్కి బ్రహ్మాండం బద్దలయ్యే సర్ప్రైజులు రెడీ అని తెలుస్తోంది. రాజాసాబ్ నుంచి టీజర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ ఏప్రిల్లో రిలీజ్ అయ్యే సినిమా కోసం ఇప్పటి నుంచే డైలాగ్ కంటెంట్ రివీల్ చేయడం కరెక్ట్ కాదని థీమ్ సాంగ్ లిరిక్స్తో ప్రోమోని ప్లాన్ చేసింది ఫిల్మ్ టీం. ఇది దసరాకే అఫీషియల్గా అనౌన్స్ చేసే ఛాన్స్ ఉంది. ఇక ప్రభాస్ లేని సీన్లతో ఫౌజీ షూటింగ్ జరిగింది కాబట్టి ప్రభాస్ తాలూకు కంటెంట్ ఏది కూడా రివీల్ చేయడం కష్టం అనే అభిప్రాయం ఉంది. కానీ ఫౌజీ కోసం చేసిన ఫోటోషూట్ విజువల్స్తో ప్రోమో కట్ చేస్తున్నారట. ఓసారి ఆ వీడియోని ప్రభాస్కు చూపించి ఈ టీం కూడా ఆ ప్రోమో రిలీజ్ డేట్ని దసరాకే అనౌన్స్ చేస్తుందట. మరి స్పిరిట్ పరిస్థితి ఏంటంటే ప్రభాస్ తాలూకు ఇమేజెస్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో చిన్న వీడియో మారిస్తే ఎలా ఉంటుందనే డిస్కషన్స్ జరిగాయి. సందీప్ రెడ్డి వంగ ఓ శాంపిల్ వీడియో రెడీ చేస్తున్నాడు. ఫైనల్ అవుట్పుట్ బాగుంటే, ప్రభాస్ నుంచి అప్రూవల్ వస్తే తను కూడా స్పిరిట్ మూవీ అనౌన్స్మెంట్ని ఇలా ఏఐ సాయంతో ప్రోమో రూపంలో రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. రాజాసాబ్ సాంగ్ ప్రభాస్ బర్త్డేకి ఒక్కరోజు ముందు వస్తే స్పిరిట్ ఫౌజీ వీడియోలు మాత్రం ప్రభాస్ బర్త్డే రోజే వస్తాయని తెలుస్తోంది. ఇది కాకుండా నాలుగో సర్ప్రైజ్ ఉంది. అదే సలార్ 2 టీం ఇవ్వబోతున్న ట్విస్ట్. సలార్ 1 తీస్తున్నప్పుడే సలార్ 2 కోసం 10% షూటింగ్ చేసేసిన టీం ఆ కంటెంట్లో ఓ ఫైట్ సీన్ ప్రోమోని ప్రభాస్ బర్త్డే రోజు రిలీజ్ చేసే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఆ పనిలో ప్రశాంత్ నీల్ ఉన్నట్లు తెలుస్తోంది.